పరుగులు తీసే లేగదూడ కాలు విరిగి కూలబడితే ఎలా ఉంటుంది? రెక్కలు సారించుకుంటూ ఎగిరే పక్షి హఠాత్తుగా రెక్కలు తెగితే ఏ విధంగా అవుతుంది? హాయిగా నీటిలో ఈదుతున్న చేపపిల్ల గబుక్కున వలవేసి ఎవరో పట్టుకుంటే ఒడ్డున పడితే గిలగిల గిలగిల ఎలా కొట్టుకుంటుంది? ఒడ్డున నిలబడ్డ వారికి అయ్యో పాపం అనిపిస్తుంది. కానీ ఆ బాధ అనుభవించే వారి పరిస్థితి వర్ణనాతీతంగా ఉంటుంది. సమస్య ఏదైనా దూరం నుండి చూస్తే అనిపించేది వేరు, అనుభవించేది వేరు. చెన్నైకి చెందిన ప్రీతి శ్రీనివాసన్ తమిళ అమ్మాయి. సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో పుట్టింది. ఆరోగ్యం, ఆనందకర కుటుంబం ఉండడం వల్ల ఆ అమ్మాయి పసితనం నుండే పరవళ్ళు తొక్కే సెలయేరులా ఉండేది. పాపాయిలోని చురుకుతనం చూసిన తండ్రి శ్రీనివాసన్ మూడేళ్లకే ఈత నేర్పించాడు. నాలుగేళ్ల వయసులో వివి రిచార్డ్స్ క్రికెట్ ఆట చూసి ప్రభావితమై క్రికెట్ మీద మక్కువ పెంచుకుని ఆడసాగింది. అటు ఈతలో ఎనిమిదేళ్లకే బంగారం, వెండి, కాంస్య పతకాలు దేశ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ పొందింది. ఎనిమిదేళ్లకే క్రికెట్లో కూడా కాలు పెట్టిన ప్రీతి మొట్టమొదటి తమిళ మహిళగా క్రికెట్ ఆడే దానిగా ఆ రోజులలో రికార్డుకెక్కింది. పదిహేడేళ్ళు వచ్చేసరికి క్రికెట్కి కెప్టెన్గా ఎదిగి చదువులో కూడా చాలా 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 మంచి విద్యార్థినిగా గుర్తింపు పొందింది ప్రీతి. లెక్కలేనన్ని ప్రైజులు, అవార్డులు, ప్రశంసలు, ఆ అమ్మాయిని చూసి నేర్చుకో అనే మాటలు అన్నీ మామూలైపోయాయి ప్రీతి శ్రీనివాసన్కి. గుర్తింపు, ఎంతో గుర్తింపు, ఎక్కడికెళ్ళినా గుర్తింపు. అది ఆమెకి ఎంతో ఆనందాన్ని, హాయిని ఇస్తూ మరింత కృషి చేస్తూ ఇంకింత గుర్తింపు తెచ్చుకునేందుకు సహకరిస్తూ ఉండేది.
సౌత్ జోన్ విమెన్స్ క్రికెట్ టీంకి ఇండియాని రిప్రజెంట్ చేసి వెళ్ళే సన్నాహాల్లో ఉంది ప్రీతి. తన కళాశాల విద్యార్థులతో కలిసి పిక్నిక్కి వెళ్ళింది. అది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూలై పదకొండున. సముద్రపు అలల్లో ఇరుక్కుంది ఆ అమ్మాయి. అలలు ఒక్కసారిగా కొట్టడంతో షాక్కి గురైనట్టుగా గబుక్కున కింద పడింది. షాక్, ఏమైందో తెలియలే. నిజానికి ఈత వచ్చే వాళ్ళకి సమస్య ఏదీ రాదంటారు. ఈతలో బాగా పేరు ప్రైజులు పొందినప్పటికీ షాక్తో ఆ అమ్మాయి కాన్షియస్కి అన్కాన్షియస్కి మధ్యలో అయోమయంగా అయిపోయింది. వెంటనే ఆ అమ్మాయిని పాండిచేరి ఆసుపత్రికి తీసుకెళ్లారు అంబులెన్స్లో. అక్కడికి వెళ్ళిన వెంటనే నర్సులు, డాక్టర్లు వెంటనే స్పందించకపోవడం వల్ల ఆ అద్భుతమైన క్రీడాకారిణి పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. ఈ అమ్మాయికి మెడకి సమస్య వచ్చింది అంటే స్పాండిలైటిస్ అంతే, మెడకి కాలర్ పెట్టి పంపించేస్తే సరి అని పాండిచేరిలో డాక్టర్లు అభిప్రాయపడ్డారు. అలాగే కాలర్ పెట్టి చెన్నైకి పంపించేశారు. చెన్నైకి వచ్చిన తర్వాత డాక్టర్లు డయాగ్నోస్ చేసింది ఏమిటి అంటే షాక్కి గురయ్యి హైగా బీపీ పెరిగి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది అని. చదువులోనూ ఆటలోనూ తెలివితేటల్లోనూ రోల్ మోడల్గా గుర్తింపు పొందిన అమ్మాయి దివ్యాంగురాలైపోయింది. అది చాలా పెద్ద షాక్ అయింది. విజేతగా పేరొందిన ఆ వనితకి రెండేళ్లు సమాజానికి, విద్యకి, క్రీడలకి, బంధుమిత్రులకి దూరంగా ఇంటి నాలుగు గోడలు చూస్తూ నిశ్శబ్దంగా గడిపే స్థాయి వచ్చింది. కాళ్ళు శక్తిని కోల్పోయాయి. వీల్చైర్లో మిగిలేలా చేశాయి. మూడేళ్ల పాపకి ఈత నేర్పి ముచ్చటగా తీర్చిదిద్ది తన కూతురు ఎంతో ఉన్నతంగా ఎదుగుతుంది, ఆ ఉన్నతిని చూసి మురిసిపోవాలి అని భావించిన తండ్రి తన యాభై ఏడవ ఏట గుండెపోటుతో మరణించాడు. అది తల్లి మీద కూడా ప్రభావం చూపడంతో ఆమె కూడా హృద్రోగానికి గురై బైపాస్ సర్జరీ చేసుకునే స్థాయికి వచ్చింది. ఎలా బ్రతకాలి? చెట్టులా గొడుగులా కాపాడిన తండ్రి భార్యాబిడ్డల జీవితాలు ఛిద్రం చేసి పోయాడు.
ఆ అమ్మాయికి ఉక్కిరి బిక్కిరిగా, అయోమయంగా, గందరగోళంగా, సమస్యాత్మకంగా అనిపించింది. తను బ్రతికేదెందుకు, అసలు తను ఎవరి కోసం బ్రతకాలి అని ఏడుస్తూ ఉన్న ఆ అమ్మాయికి తల్లి కనబడింది. ఇప్పుడు తను ఎలాగో బ్రతుకుతుంది, కానీ తన తల్లి పరిస్థితి ఏంటి? ఆమెని తను పట్టించుకోకపోతే, తల్లి పోతే తన పరిస్థితి ఏంటి? తను ఒంటరిదైపోతుంది. అందుకని ముందు తను చేయాల్సిన పని తన తల్లిని కాపాడుకోవడమే అనుకొని ధైర్యం తెచ్చుకుని ఇంటిని నడపవలసి వచ్చింది. వాయిస్ ఓవర్ చేస్తూ నాలుగు రాళ్ళు సంపాదించసాగింది. వాయిస్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్లో స్క్రిప్ట్ రైటర్గా కూడా చేసి రెండు విధాలుగా కొద్దో గొప్ప సంపాదించే స్థాయికి వచ్చింది. రీహాబిలిటేషన్ సెంటర్స్ కోసం చూసిన ఆమె అవి మన దేశంలో చాలా తక్కువగా ఉండడం గమనించి అవాక్కైంది. పోనీ ఆ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏదో కనీసం ఒకటి ఏదన్నా నువ్వు తెరవచ్చుగా, అన్నీ నువ్వే మొదటగా అయ్యావు. మూడేళ్లకే స్విమ్మింగ్లో బాగా అందుకున్నావు. ఎనిమిదేళ్లకి మన తమిళనాడు నుంచి మొట్టమొదటి క్రికెట్ ఆటగత్తెగా పేరు తెచ్చుకున్నావు. అదేవిధంగా మొట్టమొదటి రిహాబిలిటేషన్ సెంటర్ స్టార్ట్ చేసిన వనితగా కూడా నువ్వు చేయగలిగితే ఎంతోమందికి ఉపయోగకరంగా ఉంటుంది, పైనున్న మీ నాన్న ఆత్మ ఉప్పొంగిపోతుంది అని చెప్పింది తల్లి. అలా ధైర్యం చెప్పేవాళ్ళు కావాలి. మునుపటి ధైర్యం లేని ఆ అమ్మాయి తల అడ్డంగా ఊపింది. నువ్వు చెప్పిన దానికి ధైర్యం తెచ్చుకోవాలనే ఉంది, కానీ నాకెందుకో నా మీద నాకు నమ్మకం పోయిందమ్మా. ఏదో బ్రతకడానికి ఉద్యోగం, ఆ ఉద్యోగంతో మనిద్దరం బతకడం అంతే, అంతకంటే నేను మరేమీ ఆలోచించలేను అని చెప్పేసింది. తిరువన్నామలైలో దివ్యాంగ ఆడపిల్లని ఆత్మహత్యకి పురికొల్పిన కుటుంబ నేపథ్యం గురించి విని కదిలిపోయింది ప్రీతి. తనే రిహాబిలిటేషన్ సెంటర్ తెరవాలి అని నిర్ణయించుకుని సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున సోల్ ఫ్రీ అనే సేవా సంస్థని ప్రారంభించింది. వెన్నెముక వ్యాధి బాధితుల కోసం ప్రారంభమైన సంస్థ ఇప్పటిదాకా వెయ్యికి పైగా తోడ్పాటునిచ్చింది. వీల్ చైర్ల సప్లై చేయగలిగింది తన ట్రస్ట్ ద్వారా. మోటివేషనల్ స్పీకర్గా స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీల్లోనే కాకుండా టాటా కన్సల్టెన్సీతో సహా వివిధ అత్యంత ఉన్నత స్థాయిలో ఉన్న ఆఫీసుల్లో కూడా మోటివేషనల్ స్పీకర్గా ఆమె గణితకెక్కింది. తమిళనాడులోని కల్పనా చావ్లా అవార్డు పొందింది. Karmaveera Chakra, Dhruva, Pen Shakti, for the sake of honour అవార్డులు పొందింది.
మా సోల్ ఫ్రీ దా ద్వారా నేను దేశ రాష్ట్ర ప్రభుత్వాల్ని కోరుతున్నది, మాకు సమాన హక్కులు అన్ని రంగాల్లో ఇవ్వండి. ఏదో సైట్ ప్రాబ్లంతో కళ్ళజోడు పెట్టుకోవడం లాంటిదే కాళ్ళకేదో ప్రాబ్లంతో వీల్ చైర్తో సాగడం. ఆ సమస్యలున్నంత మాత్రాన మేము దేనికి పనికిరాని వాళ్ళం అని మమ్మల్ని పక్కకి పారేయకండి. మా అంతట మేము కాస్త పైకొచ్చేదాకా చేయూతనివ్వండి. మేము ఆ చిన్న చేయూతతో బాగా ఎదిగి మా తోటి వాళ్ళకి మేమే సాయం చేసుకోగలుగుతాం అని నేను ఎప్పుడూ చెప్తాను. అంతేకాక నేను వెళ్ళిపోయినా నా వర్క్ ఉపయోగపడాలి. అందుకే మా సోల్ ఫ్రీ సంస్థ ద్వారా వీలైనంత విశేషమైన వర్క్ని చేస్తున్నాను. మాలాంటి వారిని ఎందరినో తీర్చిదిద్దేందుకు కంకణం కట్టుకొని పగలు రేయి కృషిస్తున్నాను అంది ప్రీతి శ్రీనివాసన్. ప్రీతి శ్రీనివాసన్ ఆశ, ఆశయం తప్పక నెరవేరాలని మనసారా కోరుకుంటోంది దివ్యాంగ సామాజిక వేదిక. ఆమె గురించి మాట్లాడే అవకాశం ఇచ్చిన వేదికకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి దివ్యాంగురాలు, దివ్యాంగుడు ముందు తనకు తానే ధైర్యం చెప్పుకుని తను ముందుకు రావాలని గట్టిగా నిర్ణయించుకున్నట్లయితే పరిస్థితులు, పరిసరాలు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా చేయూతనిస్తారు. అందుకని ముందు తమకి తామే ధైర్యం తెప్పుకో తెచ్చుకొని ముందుకి సాగేందుకు ప్రయత్నించాలి అని మనసా వాచ కోరుకుంటోంది మీ డాక్టర్ శోభా గురజాడ.